శ్రీమాత్రేన మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ కొత్త సంవత్సరం బాగుంతున నాకు ఎలా ఉంటుంది నేను ఆరోగ్యంగా బాగుంటానా నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు రియల్ ఎస్టేట్ బాగుంటుందా ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉగాది తర్వాత శ్రీ నామ సంవత్సరం కూడా వచ్చేస్తుంది దాని తర్వాత మనం ఉగాది పంచాంగ శ్రవణాన్ని కూడా మనం చేసుకుంటాం ఈలోపు ఈ జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం అన్నిటికంటే ముందు జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి మీకు ఎంత అవసరం ఉందో అంతే తెలుసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీనరాశి వారికి జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మీనరాశి వారికి శుభా శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసుకుంటే ఈ సంవత్సరం గత రెండు సంవత్సరాలుగా జరిగిన రాహుకేతు పరిణామాలు అంతకుముందు ప్రారంభమైన మూడేళ్ల ఏళ్ళ చని ప్రభావం ఇవన్నీ మీనరాశి వారి జీవితంలో అనేక సవాళ్ళు బాధలు తీసుకొచ్చాయి కానీ రెండు వేల ఇరవై ఆరు మీనరాశికి ఒక అద్భుతమైనటువంటి మార్పును అనేక మనుపులను ఇచ్చే అవకాశాలు స్వర్ణకాలంగా చెప్పచ్చు మీనరాశి వారికి గత మూడు సంవత్సరాలుగా డబ్బుల కొరత ఆర్థిక ఒత్తిడి డిప్రెషన్స్ ఇవన్నీ మీనరాశి వారికి బాగా ఉంటుంది ఆరోగ్యపరంగా శస్త్రచికిత్సలు కూడా అయ్యి ఉంటాయి కానీ రెండు వేల ఇరవై ఆరులో ధన ప్రవాహం పెరుగుతుంది ఆర్థికంగా పెద్దగా ముందడుగు పడబోతుంది చేతుల డబ్బు నిలవుంటుంది ఇది ఖచ్చితమైన మార్పును కూడా చెప్పచ్చు గత కాల మానసిక ఒత్తిడికల ద్వారా తీవ్ర ఒత్తిడి టెన్షన్ అలసట మరచిపోవడము ఏదైనా వాల్యుబుల్ ఐటమ్స్ మిస్ అవ్వడము బ్యాగ్ మర్చిపోవడము అవసరం లేని భయాలు నిద్రలేమి ఇవన్నీ సాధారణంగా జరిగాయి ఇంకో ముఖ్యమైన విషయం అంటే మీ ఇంట్లో ఉన్నవారి ఎంత చేసినా మీకు కనిపించదు బయట వారిని మాత్రమే ఎక్కువ మెచ్చుకునే స్వభావం జీవిత భాగస్వామి తట్టుకుని తట్టుకుని నడిపించే పరిస్థితులు ఇవన్నీ ఇప్పుడిప్పుడే పూర్తిగా మారిపోయి స్వస్తి పలికి మంచి రోజులు వచ్చేసాయి పూర్వీకులైనటువంటి ఆస్తికులు కలిసి వస్తుంది మంచి సౌకర్యమైన ఇల్లు ఖచ్చితంగా దక్కుతుంది ఇది వాస్తవం మిత్రులారా మీనరాశి మిత్రులారా స్త్రీ పురుషులు ఇరువరికి కూడా చెప్తున్నాను మంచి సమయం ఏళ్ళనాడు శని నడుస్తుంది మీకు అయినా కూడా బాగుంటారంటే చూసుకోండి గురు భగవానుడు యోగిస్తున్నాడు మీకు పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది పిల్లల చదువు బాగుంటుంది సంతానికి సంబంధించిన శుభవార్తలు వింటారు ముఖ్యంగా మీరు తల్లిదండ్రుల్ని గౌరవించే ఒక గొప్ప స్థితికి వెళ్తారు వారి పాదాలకు నమస్కరించండి చాలు వేరే మొక్కలే మీ జీవితాల్లో మీ పిల్లల జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయండి రెండు వేల ఇరవై ఆరు దైవ అనుగ్రహం బలంగా ఉంటుంది గురు అనుగ్రహం అయితే సంపూర్ణంగా ఉంటుంది ఇంతకాలం ఆలస్యమైన పనులు ఇప్పుడిప్పుడే సరిగ్గా టైంకు జరుగుతుంది ఇక ఆలస్యం లేదు అలసట లేదు మనసులో కలవరం లేదు అపార్థాలు లేవు అన్నీ సరిగా పనిచేస్తాయి మినిరాశి విత్తులరా గెట్ రెడీ మీరు కొంచెం అలంకార షోక్ ఇవన్నీ మీకు ఎక్కువ ఉంటుంది బాగా ఈ కాస్మెటిక్స్ డ్రెస్ సెన్స్ అలంకారము ఇవన్నీ ఉంటాయి చూసారా కొంచెం వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి దానివల్ల కెమికల్ రియాక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉండాలి అందంగా అది అతిగా కూడా ఉండకూడదు అది కొంచెం చూసుకోండి తర్వాత చాలా ఐకాన్ ఐకాన్గా ఉండాలని చూసుకుంటారు మీనరాశి వారు అంటే దానికి కారణం అంటే మీనం అంటే చేప ఆ నీళ్ళలో అది ఒక చోట ఉంటుందా క్షణ చిత్తం క్షణమాయం ఈ క్షణం ఎలా ఉంటారు ఈ క్షణం ఇంక జిగ్ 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 మీ ఆలోచన కూడా ఇలా మారుతూ ఉంటుంది మీరు చేయవలసింది ఏంది దాన ధర్మాలు ఎక్కువ చేయండి ఆలయ నిర్మాణాలు చేయండి ఆలయ నిర్మాణకి డొనేషన్స్ ఇవ్వండి వివాహం కాని వారికి ఒక అద్భుతమైనటువంటి సమయం వచ్చేసింది ఇరవై ఆరు ఏళ్ల లోప వివాహం కాని వారికి ఇప్పుడు స్టార్ట్ అయిపోతుందండి రెండు వేల ఇరవై ఆరు వివాహం అద్భుతంగా ఉంది సంతాన ప్రాప్తి మొదటి సంతానం అయితే రెండో సంతానం కోసం సంతానమే కాని వారికి సంతాన పరంగా అద్భుతమైనటువంటి యోగం అని కూడా చెప్పొచ్చు ప్రస్తుత జీవన శైలిలో ఆహారపు అలవాట్లు జంక్ ఫుడ్కి దూరంగా ఉండండి అలా జంక్ ఫుడ్కి దూరంగా ఉండకపోతే మీ యొక్క ఆరోగ్యం మీద దెబ్బ పడుతుంది ఒక శస్త్ర చికిత్స కూడా అయ్యే అవకాశం ఉంది రోడ్ సైడ్ ఉన్నటువంటి ఆహారాన్ని అవాయిడ్ చేయండి ఇంకా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పెద్ద బాధ్యత పెరుగుతుంది పెద్ద పదవి వస్తుంది మంచి పేరు వస్తుంది గౌరవం పెరుగుతుంది ఇవన్నీ రావడం కానీ మీ జీవితంలో సెకండ్ లైఫ్ అంటే సెకండ్ ఇన్నింగ్స్ అంటారు చూసారు ఆ లైఫ్ లో అలాంటి సెకండ్ ఇన్నింగ్స్ మీ జీవితంలో రెండు వేల ఇరవై ఆరు నుంచి మారుతుంది ఎలా భూమి వస్తుంది ఇల్లు కొంటారు స్థిరాస్తి కొంటారు స్పెక్యులేషన్ పెరుగుతుంది స్వచ్ఛంగా స్వేచ్ఛగా ఆలోచిస్తారు మిమ్మల్ని మీరు ఆలోచిస్తారు విదేశాల్లో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఇంకొకటి అనవసరం లేని మానసిక ఒత్తిడి ఉంటుంది సార్ అవన్నీ పోగొట్టుకుంటారు అతి ఆలోచనలు చెప్పండి కాస్త సోషల్ మీడియాకి దూరంగా ఉండండి ఫోన్ పక్కన పడేయండి ఇరవై నాలుగు గంట సేపులో ఇప్పుడు మీరు కనీసం ఒక పదహారు పదిహేడు గంటలు ఫోన్తో ఉన్నారు కదా పది గంటలు ఉండండి పద్నాలుగు గంటలు ఫోన్ లేకుండా ఉండి చూడండి మీ జీవితం ఎలా మార్పు ఉంటుందో కష్టాలు ముగింపు ఉంటుంది మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం వల్ల దానివల్ల వచ్చే కామెంట్స్ ద్వారా కూడా మీరు ఇబ్బంది పడుతున్నారు బాధ్యత గౌరవం పెరుగుతుంది రాజకీయ నాయకులకి యోగం సంతానపరంగా యోగం విద్యార్థులకైతే అయితే మంచి ఒక సమయం అని కూడా చెప్పచ్చు రాజకీయ పరంగా కాస్త మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయి మీకు ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేయండి ఏదైనా దీక్షాదులు ఏమైనా చేయండి చాలా బాగుంటారు మిత్రులారా శని భగవానికి ప్రసన్నం చేసుకోండి దేహి మే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతి అని శని భగవానుకి ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పకుండా చెయ్యండి మీ ఇష్టదైవం కులదేవాన్ని ప్రార్థన చేసి మీ వయసు ఎంత ఉందో అంత దీపం వెలిగించండి రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో మలుపు తిరగబోతుంది గట్ రెడీ అని నేను మీకు చెప్తున్నాను మీ యొక్క వ్యక్తిగత జాతకం అపాయింట్మెంట్ కావాలనుకుంటే మా నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఆరు అన్ని రంగాల వారికి అద్భుతం జరగాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తూ పన్నెండు రాసుల్లో ఉన్న మీ రాశి వారు యోగంగా ఉండాలి అని ప్రతి రాశి వారికి ప్రార్థన చేస్తున్నాను తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని కార్యసిద్ధి కలిగించే పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని దర్శనం చేసుకోండి విజయవస్తువు